Welcome to AKTV news. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం. కడప జిల్లా భీమఠం భారీ వర్షాల కారణంగా కూలిన శ్రీ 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 వీరబ్రహ్మేంద్ర స్వామి పురాతన గృహాన్ని గురువారం రాత్రి పరిశీలించిన జిల్లా కలెక్టర్ డాక్టర్ శ్రీధర్ చెరుకూరి. బ్రహ్మంగారి గృహాన్ని అధికారులతో కలిసి పరిశీలించిన కలెక్టర్, రెవెన్యూ దేవాదాయ శాఖ అధికారులు, మఠం నిర్వాహకులు, బ్రహ్మంగారి గృహ సంరక్షకులతో బ్రహ్మంగారి గృహం గురించి అడిగి తెలుసుకున్న జిల్లా కలెక్టర్ 1978-79 మధ్య కాలంలో బ్రహ్మంగారి గృహాన్ని మట్టి పలకరాయి చెక్క స్తంభాల ఆధారముతో నిర్మించడముతో ప్రస్తుతం కురుస్తున్న భారీ వర్షాల వల్ల చెక్క స్తంభాలు కృంగిపోయి ఈ మట్టి నివాసం కూలిపోయిందని తెలిపిన జిల్లా కలెక్టర్, ఇంటాక్ సంస్థ వారి సహకారముతో పూర్వపు ఉనికి కోల్పోకుండా భక్తుల మనోభావాలను నొచ్చుకునే అవకాశాలు లేకుండా అదే మెటీరియల్తో ప్రత్యేక ఆర్కిటెక్చర్ల ధార్మిక పరిషత్ సలహాలు సూచనల మేరకు కూలిన ఇంటిని పునర్నిర్మాణం చేపట్టేలా చర్యలు తీసుకుంటామని తెలిపిన జిల్లా కలెక్టర్. ఈ కార్యక్రమాలకు జిల్లా కలెక్టర్తో పాటు హాజరైన బద్వేల్ RDO Chandramohan, Bhimatham tahsildar Karthik, endowment assistant commissioner Mallikarjuna, irrigation, revenue, police అధికారులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగినది.
అది గత 3 రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాలకి ఆ మిద్దె ఏదైతే ఉందో మట్టితో చేసినటువంటి మిద్దె, ఆ మిద్దె దానికి సపోర్టుగా ఉన్నటువంటి ఈ వుడెన్ ఫ్రేమ్ ఏదైతే ఉందో అది కుంగిపోవటం వల్ల ఈ యొక్క భాగంలో ఉన్నటువంటి ముద్దే కుంగిపోవటము, అలాగే దాంతోపాటు ఒక మూల ఉన్నటువంటి గోడ కూడా కూలిపోవటం జరిగింది. ఇది 1978-9లో ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తుల సహకారంతో స్వామివారు నడారినటువంటి ప్రాంతం కాబట్టి అక్కడ వారికి చిహ్నంగా ఈ యొక్క గృహాన్ని అప్పుడు వారు నిర్మించడం జరిగింది. అయితే దీన్ని మళ్ళా ఆ యొక్క ఏదైతే మెటీరియల్ ఇంతకుముందు చేస్తున్నారో అదే మెటీరియల్ తోటి, అలాగే దీని యొక్క ప్రాశస్త్యాన్ని కాపాడుతూ ఇంటాక్ వారి యొక్క సహకారంతో మళ్ళీ ఇది రాబోయే 4 నెలలు 5 నెలల టైంలో పూర్తిగా రెస్టోర్ చేయించడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఇంటాక్ వారి సహకారం తీసుకుంటున్నాం. ఎందుకంటే ఇటువంటి స్ట్రక్చర్స్ని ఎటువంటి అంటే వాటికి ఉన్నటువంటి ఒరిజినాలిటీని ఎక్కడా కూడా దెబ్బతినకుండా మళ్ళా రెస్టోర్ చేయడానికి వాళ్ళకి పూర్తిగా వాళ్ళకి అవగాహన ఉంది. అలాగే దానికి సంబంధించిన టెక్నాలజీ కూడా ఉంది కాబట్టి వారి సహకారం తీసుకుంటున్నాము. అలాగే ఈ యొక్క ప్రాంతాన్ని ఇంతకుముందు 2018లో ప్రొటెక్ట్ చేస్తూ చుట్టూ కాంపౌండ్ వాళ్ళు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి బావి ఇవన్నీ కూడా రెస్టోర్ చేయటం జరిగింది. అదే విధానంలో ఈ యొక్క బిల్డింగ్ని కూడా రెస్టోర్ చేయటం జరుగుతుంది. అయితే ఇక్కడ మెయిన్గా మనం గమనించుకోవాల్సింది ఏంటంటే మొత్తం పైన ఏదైతే స్లాబ్ ఏదైతే ఉందో అది కంప్లీట్గా మట్టితోటి చేసి రాళ్ళు పరిచినటువంటి మిద్దె అది. సో ఆ మిద్దె ఈ వర్షాలకి బాగా నానటం, అదేవిధంగా దానికి మిద్దెకి సపోర్టుగా ఉన్నటువంటి పురాతనమైనటువంటి వుడెన్ ఫ్రేమ్ ఏదైతే ఉందో అది విరిగిపోవటం వల్ల ఒకటేసారి అది కూలిపోవటం, అలాగే దానికి ఆ గోడ కూడా కుంగిపోవటం జరిగింది.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పు లాంటిది.